గుడ్ బై జేడీ, ఈ కేడీ లేకుండా నువ్వేమీ చేయలేవని నువ్వు ప్రూవ్ చేసుకుంటావు, చూస్తూ ఉండు అని కేడీ చెప్పి వెళ్ళడంతో ఇక మేఘన కేడీ కేడీ అని బాధపడుతూ ఉంటే జేడీ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చెట్టుచాటు నుంచి చూస్తున్న దేవా వెంటనే ఈ విషయం మొత్తం బాయికి చెప్పాలి అని ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి ప్రియా మేఘనని కిడ్నాప్ చేసేసారా, తీసుకువచ్చేసారా అని మీనన్ అడగగానే, లేదు బాయ్, సరిగ్గా అదే సమయానికి జేడీ కేడీ వచ్చారు, మన వాళ్ళంతా పారిపోయారు, నేను కూడా పారిపోయాను బాయ్ అని చెప్పడంతో ఛీ అంటూ మీనన్ అరుస్తూ తిడుతూ ఉంటాడు. బాయ్, ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, జేడీ కేడీ ఇద్దరు విడిపోయారు, టీం రెండుగా డివైడ్ అయిపోయింది కాబట్టి జేడీ ఒంటరిగా ఉంటుంది. జేడీ ఒంటరిగా సీఎం సీఎం కూతుర్ని అసలు కాపాడలేదు, మనం అటాక్ చేయటానికి చాలా ఈజీ అవుతుంది అని దేవా చెప్పడంతో, గుడ్ న్యూస్ చెప్పావు దేవా, రేపు సీఎం సీఎం కూతురు నదిలో స్నానం చేయడానికి వస్తారు కదా, అప్పుడు మనం సీఎం కూతుర్ని తీసుకువెళ్ళిపోతున్నాం, ఎత్తుకు వెళ్ళిపోతున్నాం, ఇప్పుడు జేడీ ఒక్కతే కాబట్టి ఏమీ చేయలేదు అని మీనన్ చెప్పడంతో అలాగే బాయ్ అని దేవా ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే మీనన్ చాలా సంతోషంగా యువరాజ్కి ఫోన్ చేసి, ఆ జేడీ కేడీ ఇద్దరు రెండుగా విడిపోయారు, టీం కూడా డివైడ్ అయిపోయింది కాబట్టి సీఎం కూతుర్ని కిడ్నాప్ చేయడం ఇప్పుడు మరింత ఈజీ అవుతుంది, కాబట్టి నువ్వు కూడా టచ్లో ఉండు అని చెప్పడంతో అలాగే బాయ్ అని యువరాజ్ ఫోన్ పెట్టేస్తాడు. అంటే జేడీ కేడీ ఇద్దరు విడిపోయారా? డ్యూటీ కోసం ప్రాణం ఇచ్చే ఆ కేడీ విడిపోవడం ఏంటి? ఇదంతా నిజమేనా? ఒకవేళ ఇదంతా నిజమే అయితే రేపు అక్కను కలవడానికి వాడు వస్తాడు, ఒకవేళ అబద్ధమైతే వాళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నట్లు అక్కను కలవటానికి రారు అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత సీఎం దగ్గర నుంచి దాత్రికి ఫోన్ రా వస్తూ ఉంటుంది. చెప్పండి సార్ అని అడగడంతో thank you thank you so much J D, నీ వల్లే మేమిద్దరము ప్రాణాలతో బయటపడ్డాము, నువ్వు నీ ప్రాణాలకు తెగించి నీ టీంతో మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నావు, నీకేం కావాలో చెప్పమ్మా చేస్తాము అని సీఎం అడుగుతూ ఉంటే, సార్ నేను ఒకటి అడుగుతాను చేస్తా అని జేడీ అంటుంది. ఏంటో చెప్పు జేడీ అని సీఎం అడగడంతో, ఏమీ లేదు సార్, ఆడవాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ అంటే సరిగ్గా అవగాహన లేకుండా ఉంది, ఏదైనా ప్రమాదం ముంచుకు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలో సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు, ఆడవాళ్ళందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ అన్నది నేర్పించాలి, దానికోసం ఒక ప్రోగ్రాం మీరు అరేంజ్ చేయాలి అని చెప్పడంతో జేడీ, నలుగురి కోసం నువ్వు ఆలోచిస్తూ చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, సరే తప్పకుండా అలాగే చేస్తాను అని సీఎం చెప్తూ ఉంటాడు. ఇంకో నాలుగు గంటల్లో మనం నది దగ్గరికి ఘాటు దగ్గరికి స్నానాల కోసం వస్తున్నాము అని సీఎం చెప్పడంతో, సరే సార్ నాకు ఒక చిన్న పని ఉంది, నేను కేడీ టూ అవర్స్లో అక్కడికి వచ్చేస్తాము అని జేడీ చెప్తూ ఉంటుంది. అలాగే అని సీఎం ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే మేఘన దాత్రి దగ్గరికి వచ్చి, సారీ జేడీ, రాత్రి నేను అలా ప్రవర్తించి ఉండకూడదు, నేను చాలా పెద్ద తప్పు చేశాను, రియలైజ్ అయ్యాను, సారీ అని చెప్తూ ఉంటే, it's okay, అయినా అలాంటి తప్పుల వల్ల కొంచెం తేడా వస్తే చాలామంది ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. అందుకే నేను నిన్ను అరిచాను. ఇప్పటికైనా నువ్వు జాగ్రత్తగా ఉండు, అలాంటి పనులు ఎప్పుడూ చేయకు అని జేడీ చెప్తుంటుంది. సరే అలాగే చేయనని చెప్తున్నా కదా, ఇంతకీ కేడీ ఎక్కడా అని మేఘన అడగడంతో, ఏమో నాకేం తెలుసు, రాత్రి మేమిద్దరము అరుచుకున్న తర్వాత ఎటు వెళ్ళిపోయాడో నువ్వే చూసావు కదా, నాకేం తెలీదు. సరే నాకు కాస్త పని ఉంది, నిన్ను రమ్య ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది, నువ్వు అలాంటి పనులు ఏమీ చేయకు, ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండు అని దాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్ళనులే చెప్పాను కదా అని, నువ్వు వెళ్ళు, ఏదో ఓ పని ఉందని చెప్తున్నావు కదా, వెళ్ళు వెళ్ళు అని మేఘన అంటుంది. కౌశికి వాళ్ళందరూ కూడా నది దగ్గరికి వస్తారు. చూడండి, నేను పూజారి గారితో మాట్లాడి వస్తాను, పూజ కోసం కీర్తిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి అని కీర్తిని యువరాజ్ వాళ్ళకి అప్పచెప్పి కౌశికి పూజారి గారి దగ్గరికి ఏదో పూజ చేయించడం కోసం మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మాధురి, కేసు వాపస్ తీసుకోకపోతే నీకు విడాకులు ఇచ్చేస్తాను, నేను వేరొక పెళ్లి చేసుకుంటాను అన్న మాటల్ని వంశీ మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఇక ప్రాణాలు తీసుకోవడానికి నదిలో దూకుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అటుగా వెళ్తూ ఉంటారు. కేదార్ వచ్చేసావా అని దాత్రి అడుగుతూ ఉంటే, అక్క వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదే అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక్కడ ఎక్కడో ఉంటారు, పద దాత్రి చూద్దాం అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ మేఘన నీతో పాటు వస్తానని అనలేదా అని కేదార్ అంటే, రాలేదు, ఏ రావాలని కోరుకుంటున్నావా అని దాత్రి అనడంతో, నీకు దండం దాత్రి, అయ్యో ఇందాక కూడా నాకు కాల్ చేసింది, పదిసార్లు కాల్ చేసింది తెలుసా, ఏదో నాకు మనసు బాగోలేదని చెప్పి నేను ఒక మాట మాట్లాడి ఫోన్ పెట్టేశాను అని కేదార్ చెప్తూ ఉంటాడు. సరే పద, వదిన వాళ్ళని కలిసి మనం ఒక గంటలో వెళ్ళిపోవాలి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ వస్తూ ఉంటే అప్పుడే మాధురి నదిలో దూకుతూ ఉంటుంది. అప్పుడు దాత్రి చూసేసి కేదార్ మధు అని చెప్పడంతో కేదార్ నదిలోకి దూకి మాధురిని కాపాడి బయటికి తీసుకొస్తాడు. మాధురి ఏంటి ఈ పిచ్చి పని అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా మీ వల్లే, నువ్వు కేసు పెట్టడం వల్లే ఇప్పుడు మాధురికి విడాకులు ఇస్తాను, వేరొక పెళ్లి చేసుకుంటాను అని బెదిరిస్తున్నాడు ఆ వంశీ, అందుకే ఇదంతా మీ వల్లే, అసలు మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వటమే మేము చేసిన తప్పు అని యువరాజ్ నిషి కాచి అరుస్తూ ఉంటారు. ఏంటి మాధురి, నీకేమైనా అయితే మేమేమైపోతాం, ప్రాణాలతో ఉంటామని ఎలా అనుకున్నావు, నీ కాపురాన్ని చక్కదిద్దే బాధ్యత నాది అని చెప్పాను కదా అని దాత్రి అంటే, నువ్వు కేసు వాపస్ తీసుకోవడం ఒకటే దానికి సమస్యకి పరిష్కారం, నీకు అర్థం కావటం లేదా, ఎలా నిలబెడతావే అని నిషి దాత్రిని తోసి మరీ అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. అవసరమైతే నేను వాళ్ళు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాను, లేదంటే వంశీ కాలర్ పట్టుకుంటాను అని దాత్రి చెప్తుంది. అత్తింటి కోసం చనిపోవాలనుకున్నావే, పుట్టింటి కోసం ప్రాణాలతో ఉండాలని అనిపించలేదా, మేమందరం గుర్తు రాలేదా అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. సారీ అన్నయ్య, సారీ వదిన, నాకు ఆ పరిస్థితుల్లో చావు ఒకటే మార్గం అనిపించింది, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను అని మాధురి చెప్తూ ఉంటుంది. తడి బట్టలతో ఎక్కువసేపు ఉండకూడదు పద అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇక మాధురిని ఒక ప్లేస్కి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి అందరూ బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళిద్దరూ జేడీకేడి విడిపోయినట్లు ఉన్నారు, అందుకే ఈ కేదార్ గాడు ఇక్కడికి వచ్చాడు, అమ్మయ్య ఈ రోజుతో హోమ్ మినిస్టర్ అరెస్ట్ టెన్షన్ వదిలిపోతుంది అని యువరాజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు.
తర్వాత పూజారి గారు, చూడండమ్మా, పితృకర్మ కోసం నేను అన్ని ఏర్పాట్లు చేశాను. పితృకర్మ ఆడవాళ్ళు చెయ్యకూడదు, మగవాళ్ళు మాత్రమే చేయాలి అని అంటే, మా నాన్నకి నేను ఒక్కడనే ఒక్కదాన్నే కూతురుని అని కౌశికి చెప్తుంది. అయితే మీ ఇంటి పేరు ఉన్న మగపిల్లలు ఉన్నారా, వాళ్ళతో చేయిద్దాం అని పూజారి గారు చెప్పడంతో, ఉన్నారు, మా తమ్ముడు యువరాజ్, యువరాజ్ వెళ్ళి స్నానం చేసి పంచ కట్టుకునిరా, నువ్వు ఎక్కువసేపు తడి బట్టలతో తడితలతో ఉంటే మళ్ళీ నీకు జలుబు చేస్తుంది, నిషి తీసుకువెళ్ళు అని కౌశికి చెప్తూ ఉంటే యువరాజ్ కదలకుండా అలాగే కూర్చొని ఉంటాడు. కేదార్ చేస్తాడులే వదిన అని దాత్రి అంటే, కేదార్ చేస్తాడు జగదాత్రి నాకు తెలుసు, కానీ యువరాజ్ ఎందుకు మౌనంగా ఉన్నాడో నాకు తెలియాలి అని కౌశికి అంటుంది. నేనెందుకు మౌనంగా ఉన్నానో నీకు కూడా తెలుసక్క, కానీ నాతో చెప్పించి నన్ను చెడ్డవాణ్ణి చేయాలని చూస్తున్నావు అని యువరాజ్ అంటే, పోనీలే యువరాజ్, ఇప్పటికైనా వాళ్ళ నిజస్వరూపం తెలుసుకున్నావు అని నిషి అంటే, ఎవరి నిజ నిజస్వరూపం, ఏం నిజస్వరూపం అని కౌశికి నిలదీస్తూ ఉంటే, పోనీలే వదిన ఇక్కడ కూడా గొడవలెందుకు అని దాత్రి అంటుంది. మీ జగదాత్రి చెప్తోంది కదా, వదిలేసే వదిన వదిలేసే, వాళ్ళు చెప్తున్నారు కదా అని నిషి అంటే, నిషి ఎందుకు ఇలా గొడవ పడుతున్నావు అని కేదార్ అంటూ ఉంటాడు. ఏంట్రా నోరు లేస్తోందేంటి అని యువరాజ్ గొడవ పడుతూ ఉంటే, యువరాజ్ ఇక్కడికి వచ్చింది గొడవలు పడడానికి కాదు అని కేదార్ అంటాడు. అవును ఏంటి యువరాజ్ ఎందుకంత కోపం అని కౌశికి అంటే, ప్రతి విషయంలో వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నావు నువ్వే అక్క, అసలు వీళ్ళు నాకు పడరని తెలుసు కూడా, నువ్వే ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని యువరాజ్ అంటే, అసలు నాన్న పితృకర్మకి దీనికి ఏం సంబంధం అని కౌశికి అంటే, ఇప్పుడు ఏం సంబంధం ఉందని ఆస్తిలో వీళ్ళకి వాటా ఇచ్చారు అని నిషి అంటుంది. ప్రతి దానికి కూడా ఆస్తితో ముడిపెట్టి మాట్లాడటం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు నిషి అని దాత్రి అంటుంది. ఇప్పుడు మీ నాన్న ఆస్తిలో యువరాజ్కి ఎలాంటి వాటా ఇవ్వలేదు. ఇప్పుడు కేదార్ పితృకర్మ చేస్తాను అంటున్నాడు, యువరాజ్ చేయనని అంటున్నాడు, ఇందులో న్యాయమే ఉంది కదా అని నిషి అంటే, వాటా ఇవ్వనప్పుడు యువరాజ్ అన్నయ్య చేయాల్సిన అవసరమేముంది, అసలు పితృకర్మ యువరాజ్ అన్నయ్య చేయాల్సిన అవసరమే లేదు అని కాచి అనడంతో కౌశికి కుప్పకూలిపోతుంది. నాలుగు కాగితాల కోసం నన్ను అనాథని చేసేశారు, నేను అనాథలా మిగిలిపోయాను అని కౌశికి బాధపడుతూ ఉంటే, ఏంటొదినా ఆ మాటలు, మేమంతా ఉన్నాము అని దాత్రి చెప్తూ ఉంటే, కానీ మా నాన్నకి శ్రాద్ధకర్మ కూడా చేయించలేకపోతున్నాను, నేను అనాథనే కదా జగదాత్రి అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ అన్నయ్య ఎక్కడా అని మాధురి అడుగుతూ చుట్టూ చూస్తూ ఉంటే అందరూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పటికే కేదార్ పంచా బనీన్ కట్టుకుని కండువా కప్పుకొని నదిలో మునిగి స్నానం చేసి వస్తాడు. అక్క పెద్దనాన్నకి కర్మ చేయిద్దామా అని వచ్చి అడుగుతూ ఉంటే కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్క పంతులు గారు చెప్పింది వినలేదా, మన ఇంటి పేరు ఉన్నవాడితో మాత్రమే చేయించాలి, వాడికి మనకు ఎలాంటి సంబంధం లేదు అని యువరాజ్ అంటే, అవును ఇప్పుడు కేదార్ చేత నువ్వు కనుక ఆ పితృకర్మ చేయిస్తే మమ్మల్ని అవమానించినట్లే అని నిషి కాచి కూడా అంటూ ఉంటారు.
పైగా కేదార్ సుధాకర్ మామయ్య కొడుకు అని నువ్వు అంగీకరించినట్లు అవుతుందక్క, ఆలోచించుకో అని కాచి అంటే, పితృకర్మ చేయించడానికి సుధాకర్ మామయ్య కొడుకు కేదార్ కానవసరం లేదు, నేను మనస్ఫూర్తిగా నా తమ్ముడని భావించినా చాలు అని కౌశికి చెప్తుంది. సాక్ష్యాలు ఉన్నా లేకున్నా నా మంచి కోరే నా తమ్ముడు ఎప్పుడూ కేదారే అని కౌశికి తేల్చి చెప్పేయడంతో యువరాజ్ నిషి షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాత్రి కేదార్ సంతోషపడుతూ ఉంటారు. అలా దగ్గర ఉండి కేదార్ పితృకర్మ చేయిస్తూ ఉంటే దాత్రి కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటారు. నిషి వాళ్ళు రగిలిపోతూ చూస్తూ ఉంటారు.